జనం కాస్త ఇబ్బంది పడుతున్న పరిస్థితి అది.
ఎస్, జూబ్లీ హిల్స్ లో ఈ స్థాయి పోలింగ్ ఉదయాన్నే నమోదవడం దాదాపుగా ఫస్ట్ టైం అని చెప్పొచ్చు. ముఖ్యంగా పట్టణ ప్రాంత ఓటరు ఓటు వేయడానికి అంతగా ఆసక్తి చూపడు. ఒకవేళ ఓటు వేయడానికి వచ్చినా కూడా 11-12 గంటల ప్రాంతంలో వస్తారని అనుకుంటుంటాము. కానీ ఈసారి మాత్రం అందుకు భిన్నంగా ఉదయాన్నే 7 గంటల నుంచి క్యూ లైన్లలో చాలా మంది నిల్చుని ఉన్నారు. ఎస్, పోలింగ్ కేంద్రాలకు క్యూ కట్టింది జూబ్లీ హిల్స్ ఓటరు. అవాంఛనీయ ఘటన జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు అధికారులు. ఉదయాన్నే 11 చోట్ల ఈవీఎంలు మొరాయించాయి. ఓటర్లు కొంత అసహనానికి గురయ్యారు. వెంటనే చాలా చోట్ల అధికారులు సరిచేశారు. కొన్ని చోట్ల ఇంకా ప్రాబ్లం ను క్లియర్ చేసే పనిలో ఉన్నారు అధికారులు. పోలింగ్ మాత్రం కొనసాగుతోంది ప్రశాంతంగా. యూసఫ్ గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం నుంచి అన్ని పోలింగ్ కేంద్రాలను కూడా మానిటరింగ్ చేస్తున్నారు. పోలింగ్ సరళిని అధికారులు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. యూసఫ్ గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం నుంచి మరిన్ని వివరాలు TV9 staff reporter Lakshmikanth అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రక్రియ ప్రశాంతంగా సాగుతుంది. ఓటు హక్కును వినియోగించుకోవడానికి 407 పోలింగ్ బూత్లకు జనం తరలి వస్తున్నారు. అయితే కొన్ని ప్రాంతాల్లో ఈవీఎంలు మొరాయించాయి. దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి రిటర్నింగ్ అధికారి సాయిరామ్ ఉన్నారు. సాయిరామ్ గారు, గుడ్ మార్నింగ్.
చెప్పండి సార్. మార్నింగ్ సార్.
ఎలాంటి పరిస్థితి ఉంది సార్ ప్రజెంట్?
అన్ని దగ్గరలో ఏవైతే ఒక 11 పోలింగ్ స్టేషన్లో మాక్ పోల్ సమయంలోనే కొన్ని ఈవీఎంస్, సీయూలు, వీవీప్యాట్లు ప్రాబ్లం రావడం జరిగింది. అయితే మనకైతే సెక్టర్ ఆఫీసర్కి మనం ఎవరైతే ఈసీఎల్ ఇంజనీర్లు అటాచ్ చేశామో వాళ్ళు 5-10 నిమిషాల్లోనే అక్కడ చేరుకొని వాటిని ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగింది. మాక్ పోల్ కూడా కంప్లీట్ అయ్యి పోల్ కూడా కమెన్స్ అయిపోయింది. పోల్ కమెన్స్ అయ్యాక ఇప్పుడు దాకా ఎలాంటి ఈవీఎం మొరాయించినట్టు ఎలాంటి సమాచారం లేదు.
సో మొత్తం ఎన్ని ప్రాంతాల్లో మొత్తం ఈవీఎంలు మొరాయించినాయి సార్?
11 పోలింగ్ స్టేషన్లు మొరాయించాయి. 11 పోలింగ్ స్టేషన్లు కూడా మార్చి మాక్ పోల్ సమయంలోనే మార్చేశారు. కాబట్టి యాక్చువల్ పోల్ ఇప్పుడు దాకా ప్రాబ్లం రాలేదు. మాక్ పోల్ కంప్లీట్ అయ్యి పోల్ కూడా కమెన్స్ అయిపోయింది.
సో ఎక్కడైనా ఈవీఎంలు ప్రాబ్లం వచ్చినా లేకపోతే వాటిని రెక్టిఫై చేసుకోవడానికి ఇమ్మీడియట్గా మన దగ్గర ఎన్ని టీమ్స్ మొత్తం ఏర్పాటు చేసినారు సార్?
మనకి సెక్టర్ ఆఫీసర్స్ ఉంటారు సార్. సెక్టర్ ఆఫీసర్స్ 38 సెక్టార్లు ఉన్నాయి మనది 407 పోలింగ్ స్టేషన్లకి. మొత్తం 38 సెక్టార్లలో కూడా వాళ్ళకి 3 3 ఈవీఎంలు కేవలం వాళ్ళు సెక్టార్ మ్యాజిస్ట్రేట్ కాబట్టి ఈసీఐ చట్ట గైడ్లైన్స్ ప్రకారమే వాళ్ళ దగ్గర ఈవీఎంస్ ఉంటాయి. ఇలాంటి సందర్భాల్లో మార్చడానికి వాళ్ళతో పాటు మనకి 38 మంది ఈసీఎల్ ఇంజనీర్లు ఇచ్చారు సార్ ఈసారి ప్రత్యేకంగా ఈ ఈసీఐ వాళ్ళు. కాబట్టి మనకి చాలా ఈజీ అయిపోయింది. ఈసీఎల్ ఇంజనీర్లు సెక్టర్ ఆఫీసర్ కలిపి సెక్టార్లో తిరుగుతున్నారు కాబట్టి వెంటనే రెక్టిఫై అయిపోతున్నాయి.
సో ఈసారి పోలింగ్ పర్సెంటేజ్ బాగా పెంచాలని గట్టి ప్రయత్నాలు చేసినారు. ఎలాంటి ప్రయత్నాలు చేసినారు? పర్సెంటేజ్ తెలుసుకోవడానికి ఎలాంటి అవకాశాలు కల్పించినారు జనంకు?
సార్ ఈసారి స్వీప్ యాక్టివిటీస్ కూడా చాలా ఎక్స్టెన్సివ్గా మన కమిషనర్ గారు, డిఈఓ గారి ఆధ్వర్యంలో స్వీప్ యాక్టివిటీస్ని చాలా ఇంటెన్సివ్గా టేకప్ చేశారు సార్. ఆల్ should vote అనేది, ఓట్ ఫర్ ష్యూర్ అనేది ప్రతి ఓటర్కి కూడా ఓటర్ స్లిప్స్ పంపిణీ చేసి అందరినీ ఎంకరేజ్ చేశారు సార్. తప్పకుండా ఈసారి ఓటర్ శాతం పెరుగుతుందని ఆశిస్తున్నాం sir.
Thank you sir, thank you. So మొత్తం మీద హైదరాబాద్లో జరుగుతున్నటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రక్రియ మొత్తం కూడా చాలా హాట్ హాట్గా నడుస్తుంది. కొన్ని చోట్ల మైనర్ ప్రాబ్లం వల్ల 11 ప్రాంతాల్లో 11 ఈవీఎంలు మొరాయించడంతో వాటిని ఇమ్మీడియట్గా కూడా టెక్నికల్ టీంతో వాటిని మొత్తం కూడా మార్చేశారు. ప్రస్తుతం అయితే జూబ్లీహిల్స్ ఎన్నిక ప్రక్రియ మొత్తం కూడా 139 కేంద్రాల్లో 407 పోలింగ్ బూతుల్లో మొత్తం కూడా క్యూ లైన్స్లో ఓటర్స్ ఉన్నారు. ఓటు హక్కు వినియోగించడానికి తరలి వస్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది. ప్రశాంత వాతావరణంలో ప్రస్తుతం ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో లక్ష్మీకాంత్, TV9, Hyderabad.